కల్కి ఎప్పుడు వస్తుందో వ్యాస భగవానుడే చెప్పాడు అసలు ఎక్కడ స్వాహాకారము వశత్కారము ఇవి రెండు వినపడవు అంటే ఇక యజ్ఞము యాగము అనేటటువంటి క్రతువులు ఉండవు గోవులు విశేషంగా వధింపబడి గోమాంసం తినడం లోకంలో ప్రారంభమైపోతుంది వివాహ వ్యవస్థ నిలబడదు తల్లి చూసే బిడ్డలు ఉండరు భర్తని గౌరవించే భార్య భార్యని చూసే భర్త లోకంలో ఉండరు పురుషుల యొక్క ఆయుర్దాయం పద్దెనిమిది సంవత్సరములకే పూర్తయిపోతుంది స్త్రీలు కేశపాశములను విరబోసుకుని తిరగడమే లోకంలో పెద్ద విశేషమైనటిదిగా అయిపోయి జట వేసుకునేటటువంటి సాంప్రదాయం విచ్ఛిన్నమైపోతుంది అయిపోయిన తరువాత లోకంలో పురుషులు పద్దెనిమిది సంవత్సరాలకే మరణించడం ప్రారంభమైపోయి ఆయుర్గాయాలు క్షీణించిపోయిన తరువాత ఆ సమయంలో శంబళ అనేటటువంటి గ్రామంలో విష్ణుయశుడు అనబడేటటువంటి బ్రాహ్మణుని కడుపున కల్కి అన్న పేరుతో శ్రీ మహావిష్ణువు పద అవతారంగా వస్తారు అది ఎప్పుడు అంటే కలియుగం చిట్ట చివరలో కృతయుగానికి ప్రారంభానికి మధ్యలో ఆయన అవతరించారని గుర్తు ఏమిటంటే పాపులందరికీ భంగధర వ్యాధి వస్తుంది అంటే ఆసనమునందు పుళ్ళు పుట్టి నిత్తురు కారిపోతుంది కాలిపోయి వాళ్ళంతట వాళ్లే పురుగులు రాలిపోయినట్టు రాలిపోతారు ఎక్కడ చూసినా వ్యాధులు ప్రబలుతాయి